శ్రీ గురుభ్యో నమః. శ్రీ SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. ప్రతి ఒక్కరూ ఏదో ఒక మంత్ర సాధన చేసే వారి కష్టాలు తొలగించుకోవాలనేటువంటి భావన పక్కన పెట్టి ఒక స్తోత్రం కానీ మాలామంత్రం కానీ ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రవణం అంటే వినడం వల్ల కూడా మంగళప్రదమైనటువంటి ఫలితాలు ఒసగేటువంటి దివ్య మాలా మంత్రరాజం శూలిని durga మాలా మంత్రం. దీనికి ప్రత్యేకమైన నియమ నిబంధనలు ఏమీ ఉండవు. కేవలం శ్రవణపూర్వకంగానే కష్టాలని అధిగమింపజేసేటువంటి లక్షణం ఈ మాలా మంత్రం కలగజేస్తుంది. ఈ మాలా మంత్ర శ్రవణానికి మూలమంత్ర గ్రహణ కానీ durga సంబంధమైన మంత్రాలు కానీ గ్రహించాల్సిన అవసరం లేదు. మాలా మంత్రాన్ని శ్రద్ధగా రోజు 3, 5, 6, 1, 9, 11 సార్లు. ఇక జటిలమైనటువంటి స్థితిలో ఉన్నవారు అంటే తీవ్రమైన కష్టాల్లో ఉన్నటువంటి వారైతే కనుక 21 సార్లు ఈ మాలా మంత్రాన్ని ప్రతిరోజు కనీసంగా ఒక మండల దివసాలు 40 రోజులు దాటేదాకా వినడం వల్ల వాళ్ళల్లో కష్టాలు అధిగమించేటువంటి స్థైర్యం కలుగుతుంది. అలాగే కష్టాలు తొలగడానికి ఏదైతే మార్గాల అవకాశం ఉందో అటువంటి మార్గాలన్నీ కూడా స్ఫురిస్తాయి, కనిపిస్తాయి అన్నమాట. ఇక మాలా మంత్రాన్ని వివరిస్తాను. బిభరాణ శూలబాణ స్యరిజలజవరగద చాపపాశాంకరాబ్జై మేఘశ్యామ కిరీటోల్లసిత శశిధర భీషణ భూషణాఢ్య సింహస్కంధాధిరూఢ చతస్రభిరసి ఖేటాన్వితాభిః పరీత కన్యాభిర్భిర్నదైత్య భవతు భవభయధ్వంసిని శూలినీ నః. శూలిని దుర్గాంబాయై నమః. ఓం నమో భగవతి జ్వల జ్వల శూలిని సర్వశత్రు సంహారిణి సర్వదురితోపశమకారిణి సకల రాక్షస సంహారిణి సింహవాహిని అష్టభుజే అట్టహాసధ్వంసిని హ్రీం దుం జ్వల జ్వల శూలిని సర్వగ్రహ పిశాచగ్రహ బ్రహ్మరాక్షసగ్రహ అపస్మారగ్రహ యక్షగ్రహ మాసగ్రహ సంవత్సర పూర్ణగ్రహాన్ సంహర సంహర కృత్రిమ గ్రహానుచ్చాటయ ఉచ్చాటయ. ఓం రం మోహయ మోహయ నాశయ నాశయ మారయ మారయ పూరయ పూరయ శోషయ శోషయ దహ దహ పచ పచ భక్షయ భక్షయ ఖండయ ఖండయ ఖడ్గేన ప్రహారయ ప్రహారయ శూలేన తాడయ తాడయ పాశేన బంధయ బంధయ అనలేన దహ దహ హ్రీం దుం జ్వల జ్వల శూలిని సకల రోగ సంహారిణి భూతజ్వర పిశాచజ్వర బ్రహ్మరాక్షసజ్వర కృత్రిమజ్వర వాతజ్వర పిత్తజ్వర శ్లేష్మజ్వర ప్రేతజ్వర సన్నిపాతజ్వర ఏకాహిక ద్వ్యాహిక త్రయాహిక చతుర్ధికాదిజ్వర పక్షజ్వర మాసజ్వర సంవత్సరజ్వర పూర్ణజ్వర సర్వజ్వరాన్ సంహారగ సంహారగ కటిశూల కుక్షిశూల పార్శ్వశూల పృష్ఠశూల శిరస్శూల సర్వశూలాదిగ్రహాన్ ప్రహారగ ప్రహారగ కంపయ కంపయ ఖేదయ ఖేదయ ఆత్మయంత్ర ఆత్మతంత్ర ఆత్మవిద్యాన్ స్థాపయ స్థాపయ మాం రక్ష రక్ష మమ పరివారాన్ రక్ష రక్ష సంపూర్ణ ఆరోగ్యం కురు కురు సర్వరోగాన్నాశగ నాశగ సర్వసౌఖ్యం శాంతి దేహి మే కురు కురు. ఓం నమః కృష్ణవాసనే దుం దుర్గే వం వటుక భైరవేశ్వరి మమ శత్రూన్నాశయ హుం ఫట్ స్వాహ. బిభరాణ శూలబాణ స్యరిజలజవరగదా చాపపాశాంకరాబ్జైః మేఘశ్యామా కిరీటోల్లసిత శశిధర భీషణ భూషణాఢ్య సింహస్కంధాధిరూఢ చతస్రభిరసి ఖేటాన్వితాభిః పరీత కన్యాభిర్భిర్నదైత్య భవతు భవభయధ్వంసిని శూలినీ నః. శూలిని దుర్గాంబాయై నమః. ఓం నమో భగవతి జ్వల జ్వల శూలిని సర్వశత్రు సంహారిణి సర్వదురితోపశమకారిణి సకల రాక్షస సంహారిణి సింహవాహిని అష్టభుజే అట్టహాసధ్వంసిని హ్రీం దుం జ్వల జ్వల శూలిని సర్వగ్రహ పిశాచగ్రహ బ్రహ్మరాక్షసగ్రహ అపస్మారగ్రహ యక్షగ్రహ మాసగ్రహ సంవత్సర పూర్ణగ్రహాన్ సంహర సంహర కృత్రిమగ్రహానుచ్చాటయ ఉచ్చాటయ. ఓం రం మోహయ మోహయ నాశయ నాశయ మారయ మారయ పూరయ పూరయ శోషయ శోషయ దహ దహ పచ పచ భక్షయ భక్షయ ఖండయ ఖండయ ఖడ్గేన ప్రహారయ ప్రహారయ శూలేన తాడయ తాడయ పాశేన బంధయ బంధయ అనలేన దహ దహ హ్రీం దుం జ్వల జ్వల శూలిని సకల రోగ సంహారిణి భూతజ్వర పిశాచజ్వర బ్రహ్మరాక్షసజ్వర కృత్రిమజ్వర వాతజ్వర పిత్తజ్వర శ్లేష్మజ్వర ప్రేతజ్వర సన్నిపాతజ్వర ఏకాహిక ద్వ్యాహిక త్రయాహిక చతుర్ధికాదిజ్వర పక్షజ్వర మాసజ్వర సంవత్సరజ్వర పూర్ణజ్వర సర్వజ్వరాన్ సంహారగ సంహారగ కటిశూల కుక్షిశూల పార్శ్వశూల పృష్ఠశూల శిరస్శూల సర్వశూలాదిగ్రహాన్ ప్రహారగ ప్రహారగ కంపయ కంపయ ఖేదయ ఖేదయ ఆత్మయంత్ర ఆత్మతంత్ర ఆత్మవిద్యాన్ స్థాపయ స్థాపయ మాం రక్ష రక్ష మమ పరివారాన్ రక్ష రక్ష సంపూర్ణ ఆరోగ్యం కురు కురు సర్వరోగాన్నాశగ నాశగ సర్వసౌఖ్యం శాంతి దేహి మే కురు కురు. ఓం నమః కృష్ణవాసనే దుం దుర్గే వం వటుక భైరవేశ్వరి మమ శత్రూన్నాశయ హుం ఫట్ స్వాహ. బిభ్రాణ శూలబాణ స్యరిజలజవరగదా చాపపాశాంకరాబ్జైః మేఘశ్యామా కిరీటోల్లసిత శశిధర భీషణ భూషణాఢ్య సింహస్కంధాధిరూఢ చతస్రభిరసి ఖేటాన్వితాభిः పరీత కన్యాభిర్భిర్నదైత్య భవతు భవభయధ్వంసిని శూలినీ నః. శూలిని దుర్గాంబాయై నమః. ఓం నమో భగవతి జ్వల జ్వల శూలిని సర్వశత్రు సంహారిణి సర్వదురితోపశమకారిణి సకల రాక్షస సంహారిణి సింహవాహిని అష్టభుజే అట్టహాసధ్వంసిని హ్రీం దుం జ్వల జ్వల శూలిని సర్వగ్రహ పిశాచగ్రహ బ్రహ్మరాక్షసగ్రహ అపస్మారగ్రహ యక్షగ్రహ మాసగ్రహ సంవత్సర పూర్ణగ్రహాన్ సంహర సంహర కృత్రిమగ్రహానుచ్చాటయ ఉచ్చాటయ. ఓం రం మోహయ మోహయ నాశయ నాశయ మారయ మారయ పూరయ పూరయ శోషయ శోషయ దహ దహ పచ పచ భక్షయ భక్షయ ఖండయ ఖండయ ఖడ్గేన ప్రహారయ ప్రహారయ శూలేన తాడయ తాడయ పాశేన బంధయ బంధయ అనలేన దహ దహ హ్రీం దుం జ్వల జ్వల శూలిని సకల రోగ సంహారిణి భూతజ్వర పిశాచజ్వర బ్రహ్మరాక్షసజ్వర కృత్రిమజ్వర వాతజ్వర పిత్తజ్వర శ్లేష్మజ్వర ప్రేతజ్వర సన్నిపాతజ్వర ఏకాహిక ద్వ్యాహిక త్రయాహిక చతుర్ధికాదిజ్వర పక్షజ్వర మాసజ్వర సంవత్సరజ్వర పూర్ణజ్వర సర్వజ్వరాన్ సంహారగ సంహారగ కటిశూల కుక్షిశూల పార్శ్వశూల పృష్ఠశూల శిరస్శూల సర్వశూలాదిగ్రహాన్ ప్రహారగ ప్రహారగ కంపయ కంపగ ఖేదగ ఖేదగ ఆత్మయంత్ర ఆత్మతంత్ర ఆత్మవిద్యాన్ స్థాపక స్థాపక మాం రక్ష రక్ష మమ పరివారాన్ రక్ష రక్ష సంపూర్ణ ఆరోగ్యం కురు కురు సర్వరోగాన్నాశగ నాశగ సర్వసౌఖ్యం శాంతి దేహి మే కురు కురు. ఓం నమః కృష్ణవాసనే దుం దుర్గే వం వటుక భైరవేశ్వరి మమ శత్రూన్నాశయ హుం ఫట్ స్వాహ. ఈ మాలా మంత్రాన్ని ప్రతిరోజు వినడం వల్ల శత్రుబాధలు తొలగి జీవనం మంగళప్రదంగా కొనసాగుతుంది. ప్రతి ఒక్కరూ మంత్రాన్ని గ్రహించి సాధన చేయాలంటే కాలమాన అనుసారంగా సాధ్యపడే అంశం కాదు. ప్రతి ఒక్కరూ సులభంగా నిత్య జీవన విధానంలో వారి జీవితాన్ని వారు అనుభవిస్తూ మంగళప్రదమైనటువంటి స్థితిని, ధైర్యాన్ని, అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేయడానికి కావలసినటువంటి మానసిక స్థైర్యాన్ని ఒసగేటువంటి గొప్ప విద్యా విధానమే శూలిని దుర్గా మాలామంత్రం. ఈ మాలామంత్రాన్ని ప్రతిరోజు శ్రద్ధగా ఉదయ భాగంలో స్నానం పూర్తి చేసుకున్న తర్వాత durga devi కి మనస్ఫూర్తిగా నమస్కరించుకుని 11 సార్లు విని రోజువారీ పనులు ప్రారంభం చేయడం చేత మంగళప్రదమైన ఫలితం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.